నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, పూర్వజన్మ అనే టాపిక్ డెఫినెట్ గా చాలా చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ చాలా మందికి కూడా.
ఎగ్జాక్ట్.
ఏమిటో పూర్వజన్మ గురించి తెలుసుకోవాలి అని, పూర్వజన్మ పాపం ఏదైతే ఉందో దాన్ని పరిపక్వం చేసుకోవాలన్న థాట్ ప్రాసెస్, లేకపోతే ఒక క్యూరియాసిటీ అను, ఏంటి మనం లాస్ట్ లైఫ్లో సనాతన ధర్మం ఖచ్చితంగా పూర్వజన్మ ఉంది అని నమ్ముతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు.
Yeah yeah
సో ఈ పూర్వజన్మని తెలుసుకునే ఈ క్రమంలో ఒకంత సొసైటీలో ఎక్స్ప్లాయిటేషన్ కూడా ఉంది సార్.
100% ఉంది.
మీ పూర్వజన్మ ఏంటో మేము చెప్తాము, is it that easy?
చెప్తాము అని. yeah,
అసలు పూర్వజన్మ తెలిసేసుకోవడం అంత ఈజీయా అనే ప్రశ్న ఎప్పటికప్పుడు నాకైతే వస్తూ ఉంటుంది.
అవును అవును అవును.
సరే, అసలు ఆ ప్రక్రియ ఉందా? ఇంకొక ప్రశ్న, ప్రక్రియ ఉందా అసలు పూర్వజన్మ ప్రక్రియ అనేది ఉందా?
భృగునందనాడి అని ఉంటుందండి. భృగునందనాడిలో మీ పాస్ట్ లైఫ్ ఏంటి అని మనకు మనమే తెలుసుకోవచ్చు.
మనం మనం తెలుసుకోవచ్చా?
కొంచెం ఆస్ట్రాలజీ నాలెడ్జ్ ఉంటే, అంటే 12 రాసులు అండ్ ఈ నవగ్రహాలు ప్లేస్మెంట్ ఎట్లా చూడాలో తెలిస్తే మనకు మనం తెలుసుకొని మనకు మనమే ఫలానా గ్రహానికో లేకపోతే ఫలానా దేవతారాధన మనకు మనమే చేసుకోవచ్చు కూడా, చేసుకోవచ్చు ఉంది.
ఓకే. సో మనకు మనమే తెలుసుకునే విధానం ఉంది అని అంటున్నారు కాబట్టి నాకు ఏదైనా ఎగ్జాంపుల్ ఏదైనా చూపిస్తూ ఏదైనా ఒక చాట్ ఏదైనా వేసి చెప్తారా సార్?
తప్పకుండా తప్పకుండా అండి, తప్పకుండా వేద్దాం వేద్దాం. మీరు డీటెయిల్స్ ఇవ్వండి, మనం వేద్దాం chart.
సో డెఫినెట్గా ఇది Sure. For example నేను ఒకటి ఇస్తాను, దాన్ని chat.
Sure sure sure.
Sir ఇది ర్యాండమ్గా ఇచ్చినటువంటి డీటెయిల్స్ సార్. సో ఈ ఈ చక్రం ప్రకారం చెప్పండి సార్.
Yeah yeah. ఫస్ట్ ఇది ఆడపిల్ల జాతకం ఇచ్చారు మీరు. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అమ్మ, ఈ జాతకురాలు పూజ అంటే ఒక అంటే లేక లేక కలగడమో లేకపోతే ఒక పూజ చేస్తే జన్మ అయిపోయి భగవంతుడు పంపించినటువంటి జాతకంగా చెప్తాను దీన్ని. అంటే అది ఎట్లా అంటే చెప్తాను చూడండి.
ఎలా సార్?
యాక్చువల్గా ఈ జాతకురాలది పాస్ట్ లైఫ్లోకి అయిపోయింది, కర్మ అయిపోయింది అని ఎట్లా చెప్తాము అంటే, ఎప్పుడైనా శాటన్, ఎందుకంటే కర్మకారకుడు ఎక్కడ ఉన్నాడో చూడాలి. శాటన్ is కర్మకారక, జీవుడు గురువు, కేతు మోక్షం. ఇప్పుడు ఎవరికైనా జన్మజాతకంలో చూసి మీకు ఒక జన్మ ఉందండి, లేదా 2 జన్మలు ఉన్నాయి, 3 జన్మలు ఉన్నాయని చెప్తాం. అది కూడా ఎట్లా చెప్తాము అంటే it's depend on Saturn and Ketu. అంటే శని భగవానుడు ఎక్కడ ఉన్నాడు, కర్మకారకుడు ఎక్కడ ఉన్నాడు, కేతు మోక్షాన్ని కారకుడు ఎక్కడ ఉన్నాడు.
అప్పుడు శని కేతువులు కలిస్తే మోక్షం అని అనుకోవచ్చా?
మోక్షం మోక్షం అంటే ఇంక ఈ జన్మతో ఇంకా లాస్ట్. ఇక్కడ ఏమైందంటే యాక్చువల్గా ఈ శాటర్న్ ఇక్కడ ఉన్నాడు కదా, యాక్చువల్గా పూర్వజన్మని వెనక్కి వేసుకుంటాం. అంటే ఎవరి జన్మ జాతక చక్రంలో అయినా వాళ్ళ జాతకంలో ఉండేటువంటి శనిని వెనక్కి వేసుకుంటే that is వాళ్ళ పూర్వజన్మ.
This is నాడీ రూల్.
oh
ఇదేదో నేను క్రియేట్ చేసింది కాదు, భృగునంద నాడి అనేటువంటి ఒక నాడీ గ్రంథంలో చెప్పినటువంటి రూల్ ఇది.
ఓ ఓకే.
అక్కడ వేసుకొని అక్కడ ఉన్నటువంటిది ఏంటి అని చెప్పి చూస్తారు. ఇక్కడ కనుక చూసుకుంటే ఇది వెనక్కి వేసుకుంటే ఇక్కడ కేతువు గురువు అంటే జీవుడు ఆల్రెడీ ఇక్కడ మోక్షం పొందేసింది లాస్ట్ జన్మలో ఈ అమ్మాయి పొందేసి, ఈ జన్మలో ఎవరైతే ఈ తల్లిదండ్రులు ఉన్నారో సంతానం కోసం చేసిన పూజా ఫలితం వల్ల మళ్ళీ ఒక జన్మ ఎక్స్ట్రాగా వచ్చి మళ్ళీ ఆమె మోక్షం పొందబోతుందని అర్థం.
కలిసి
నెక్స్ట్ జన్మ ఇంకా లేకుండా. This is the rule. అయితే ఇది మనం ఈ దీంట్లో ఇలా చెప్పాం. నార్మల్గా ఇంకా వేరే వేరే రకరకాలు ఉంటాయి కదా. అంటే ఉదాహరణకి ఇదే జాతకాన్ని మనం కాసేపు ఇక్కడ వేసుకుందాం, శనిని ఇక్కడ ఉందనుకుందాం, ఇక్కడ వక్రించలేడు, స్ట్రైట్గా ఉన్నాడు.
శని అక్కడ ఉన్నాడు.
అప్పుడేంటి ఈ వెనక రాసులు ఏముంది, రవి బుధ.
రవి బుధ
రవి అంటే ఏంటి, ఒక మంచి ఫ్యామిలీ పుట్టారు, లేదా నువ్వు ఒక మెడికల్ లైన్లో ఉన్నావు, ఒక బిజినెస్ లైన్లో ఉన్నావు, గొప్ప జీవితాన్ని అనుభవించావు
పుట్టారు లాస్ట్ లైఫ్ లో. ఓ పొలిటీషియన్ అలా అనుకోవాలి.
అలా అనుకోవాలి. ఇప్పుడు ఇదే శని వక్రించాడు అనుకోండి, అప్పుడేంటంటే అతనికి ఆ పూర్వజన్మ వాసన పోక మళ్ళీ నేను పొలిటీషియన్ అవ్వాలి అది ఇది ఉంటుంటుంది, వెనక్కి వెళ్తున్నాడు కాబట్టి. ఇక్కడ ఈ జాతకురాలకి వెనక్కి వెళ్ళి కేతుతో కలుస్తున్నాడు కాబట్టి ఆధ్యాత్మికమైనటువంటివి పెరుగుతుంటాయి ఈ అమ్మాయికి తెలుస్తుంటుంది. చిన్నప్పటి నుంచే కొంచెం ఆధ్యాత్మికమైనటువంటిది ఈ అమ్మాయిలో స్లోగా స్టార్ట్ అవుతుంది అనమాట. అలా ఇప్పుడు ఉదాహరణకి ఇక్కడ శని ఉండగా పుట్టాడు అనుకోండి, ఇక్కడ రవి, ఇప్పుడు ఒక మంచి ఫ్యామిలీలో ఉన్నావు, కానీ దీనికంటే ముందు నువ్వు ఒక లగ్జరియస్ట్ ఇది లైఫ్ అనుభవించావు, శుక్రుడు కదా. ఒకవేళ ఇక్కడ శని ఉండగా పుట్టాడు మనిషి, ఇప్పుడు నువ్వు ఉన్నావు కానీ ఒకప్పుడు నీదంతా కూడా ఒక బిజినెస్ లైను, ఒక విదేశాల్లో జీవించినటువంటి జాతకం. ఉదాహరణకి ఇక్కడ కుజుడు నీచబడి ఉన్నాడు అనుకోండి, ఉదాహరణకి ఇక్కడ కుజుడు నీచబడి ఉన్నాడు, ఇక్కడ శని ఉండగా పుట్టాడు అంటే ఉదాహరణ చెప్తున్నా, ఇక్కడ శుక్రుడు లేడు, కుజుడు నీచబడి ఉండి ఇక్కడ శని ఉండగా పుట్టాడు. నువ్వు పాస్ట్ లైఫ్లో చాలా కర్మ చేసావు. అప్పుడు ఏం చేయాలి, ఇది పాస్ట్ లైఫ్లో ఉన్న కుజుడు కదా, శని వెనకాతలు ఏ రాశి ఏ గ్రహం ఉందో అది ఉంది కదా, దానికి రెమెడీ చేసుకోవాలి. అంటే కుజుడికి సంబంధించిన రెమెడీ చేసుకోవాలి.
ఓ
అంటే పాస్ట్ లైఫ్లో చేసిన కుజుడి యొక్క రెమెడీ చేసుకుంటే మీరు బయటపడతారు, సెటిల్ అవుతారు.
ఈ లైఫ్లో సెట్ అవుతూ ఉంటుంది ప్రాబ్లమ్స్.
ఇదొకటి. రెండవది, ఆరో స్థానం ఎక్కడుందో చూడాలి జన్మజాతకంలో. ఉదాహరణకి ఈ లగ్నానికి ఆరో స్థానంలో శని ఉన్నాడు అంటే ఈ శనికి చేసుకోవాలి రెమెడీ. అంటే ఆరో స్థానంలో ఏ ప్లానెట్ ఉంది, లేదా ఆరో పోర్ట్ఫోలియో అంటారు. ఇప్పుడు ఈ జాతకానికి 6th portfolio శుక్రుడు కూడా తీసుకుంటాడు, ఎందుకంటే శుక్రుడు కాంబినేషన్ ఉంది కాబట్టి. సో శుక్రుడు కూడా చేసుకోవాలి. అట్లా ఏంటంటే మీ పూర్వజన్మ కర్మను తగ్గించుకోవడానికి ఏం చేసుకోవాలి మనకు మనమే తెలుసుకోవచ్చు. ఆరులో ఏ ప్లానెట్ ఉంది, ఆరో పోర్ట్ఫోలియో ఏ గ్రహానికి వచ్చిందో చూసుకొని సింపుల్గా దాని గురించి ఓ కంగారు పడిపోయి ఎక్కడికో వెళ్ళిపోయి ఎవరో ఏదో పెద్ద పూజ మోసం చేసేవాళ్ళు. అందరూ అలా చేస్తారు నేను అనట్లేదు, అందరు పురోహితులు అలాగే ఉండరు.
కొంతమంది ఉన్నారు.
జెన్యున్గా మీరు సత్యనారాయణ స్వామి వ్రతం అంటే చేసేవాళ్ళు ఉంటారు, జెన్యున్గా పలానా జపం అంటే చేసేవాళ్ళు ఉంటారు, పలానా హోమం అంటే చేసేవాళ్ళు ఉంటారు. జెన్యున్గా తీసుకుంటారు, జెన్యున్గా చేస్తారు, వాళ్ళు మనస్ఫూర్తిగా చేస్తారు, మనస్ఫూర్తిగా మీకు ఫలితం వాళ్ళు చేయడం వల్ల ఫలితం కూడా వస్తుంది. జెన్యున్ పర్సన్స్ ఉన్నారమ్మా, లేరని కూడా తప్పది, ఉన్నారు.
Definitely sir.
అలాగే మోసం చేసే వాళ్ళు ఉన్నారు. అంటే చిన్నదానికే పెద్ద భయపెట్టేసి మనల్ని ఏదో మన చేత డబ్బులు ఖర్చు పెట్టేసే వాళ్ళు ఉన్నారు. కాబట్టి మనం వాళ్ళని మనం ఎంచుకోవాలన్నా కరెక్ట్ పర్సన్స్ ఎంచుకోవాలి. అలా మీకు మీరే శనికి వెనక రాశిలో ఏ ప్లానెట్ ఉంది, అది పాడైందా బాగుందా, పాడైంది ఓకే, ఆ కర్మ మనకి ఎక్కువగా వస్తుంది.
ఓకే,
ఎందుకంటే మనం పూర్వజన్మలో చేసిన ఒక పాపకర్మ వల్ల ఇది వస్తుంది, అది కంటిన్యూ అయిందని మనం అర్థం చేసుకోవాలి.
అవును సార్. ఒకసారి ద్వాదశ రాశులకు కూడా ఒకసారి చెప్దాను సార్, వాళ్ళ వాళ్ళ చాట్ చూసుకుని వాళ్ళకి ఒకటి అర్థమవుతుంది కదా సార్.
అంటే ఒకటి ద్వాదశ రాశుల వారికంటే అమ్మా, యా
అంటే ఏం లేదు సార్, ఇప్పుడు మేషరాశిలో శని ఉన్నాడు, ఏం చేసుకోవాలి వాళ్ళు, అట్లా చెప్పండి సార్, టూకీగా చెప్పిన పని.
యా యా ఎగ్జాక్ట్లీ, మంచి పని, మంచిది. యాక్చువల్లీ ఇక్కడ శని ఉన్నాడు అనుకోండి, నీచపడ్డాడు.
నీచబడ్డాడు, అవును.
ఒకవేళ ఆ మహాదశ వచ్చి ఆ పోర్ట్ఫోలియోస్ పాడైతే ఈ జన్మలో చాలా ఎక్కువ స్ట్రెస్ అనుభవిస్తాడు. బట్ ఇక్కడ ఏమవుతుందంటే వెనక రాశి గురు రాశి అయింది, అక్కడ ఏదైనా ఒక శుభగ్రహం ఉందనుకోండి, పోయిన జన్మలో బాగా అనుభవించాడని దాని అర్థం. కానీ ఇదే 6th house అయిందనుకోండి ఉదాహరణకి, అప్పుడు ఏంటంటే పూర్వజన్మల్లో ఎక్కువ జీవహింస చేసిన వ్యక్తి అయి ఉంటాడు.
అరే
జీవహింస అంటే ఇన్ సెన్స్ ఏదో కోళ్ళను మేకలను కోసుకు తినడం కూడా కాదు, మనుషుల్ని కొంతమంది హింసిస్తారు, కొంతమంది అటువంటిది చేసి ఉండొచ్చు.
మాటలతో.
ఒకవేళ శని ఇక్కడ ఉన్నాడు,
సో వాళ్ళు ఇట్లాంటి పరిస్థితుల్లో ఉంటే, మేషంలో ఉంటే ఏం చేయాలి సార్ వాళ్ళు?
మేషంలో ఉంటే వాళ్ళు నరసింహస్వామి ఆరాధన, కుజగ్రహం దగ్గర దీపారాధన చేయడం అవి చేయాలి. లేదా ఇప్పుడు ఇక్కడ శని ఉన్నాడు కానీ పూర్వజన్మల్లో ఇక్కడ శనిని అంటే ఇది అయ్యింది, ఇక్కడ ఏదో నీచపడ్డ గ్రహం ఏదో సంథింగ్ ఉందనుకోండి, అప్పుడు దాని పరిస్థితి అట్లా. ఉదాహరణకి ఇక్కడ శని ఉండగా పుట్టాడండి, కానీ ఇక్కడ రవి ఎగ్జాల్టెడ్ రవి ఉన్నాడు అనుకోండి, అప్పుడు పూర్వజన్మలో మంచి కార్యం చేసావు నువ్వు, అలా చేసుకోవాలి.
ఓ, అలా అర్థం చేసుకోవాలి.
అంటే పూర్వజన్మల్లో మనం తెలుసుకోవడం శాటర్న్ వెనకాతల వాళ్ళ పర్సనల్ చార్ట్లో శనిగ్రహం వెనకాతల ఏ ప్లానెట్ ఉంది is most important.
సరే,
లగ్నం నుంచి 6th house is most important. ఎందుకంటే ఆరో స్థానం మన పూర్వజన్మ కర్మని చెప్తుంది.
రైట్.
అట్లా ఏంటంటే
సో శుక్ర హౌస్ లో ఇప్పుడు ఉన్నాడు, వృషభంలో శని ఉన్నాడు,
ఉన్నాడు అనుకోండి, ఎవరికైనా శుక్రుడు హౌస్లో శని ఉన్నాడు, శుక్రుడు హౌస్లో శని ఉన్నాడు అంటే వాళ్ళకి 12th house అనేటువంటిది మేషరాశి అవుతుంది. ఇందాక నేను చెప్పినట్టుగా అక్కడ ఒకవేళ శుభగ్రహం ఉంది ఫైన్, పాపగ్రహం ఉంది అట్లా తీసుకోవాలి.
మేషరాశి. అవును.
బట్ ఏంటంటే ఏదైనా బాగా స్ట్రెస్ఫుల్ లైఫ్ని అనుభవించారని అర్థం పాస్ట్ లైఫ్లో, ఎందుకు కుజరాశుల్ని దాటుకొని వచ్చింది కదా. అదే మీకు మిథునంలో ఉన్నాడు అనుకోండి శుక్రుడు, వృషభం వాళ్ళు ఇందాక నేను చెప్పినట్టుగా కందులు దానంగా ఇవ్వడము, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయాలి.
ఈ వృషభం వాళ్ళు ఏం చేయాలో చెప్పండి. ఒకవేళ కందులు సేమ్
అదే మిథునంలో శనుండగా జన్మించారనుకోండి, అప్పుడు శుక్రరాశి అంటే ఏంటి, పోయిన జన్మలో ఒక మంచి ఇదే ఉంది, కానీ ఈ శుక్రరాశి ఉంది కదా అని కాదు, శుక్రరాశిలో ఏ గ్రహం ఉంది is most important.
మిథునం.
మిథునంలో శని ఉన్నాడు కానీ శుక్రరాశిలో ఏ ప్లానెట్ ఉంది is most important. ఆ ప్లానెట్కి చేసుకోవాలి మీరు,
ఏమీ లేకపోతే
ఏమీ లేకపోతే ఆ రాశికి చేసుకోవాలి, అంటే శుక్రుడికి చేసుకోవాలి.
ఆ రాశికి అలా అర్థం చేసుకోవాలి.
ఏమీ లేదంటే ఎక్కువ అనుభవిస్తున్నాం, ఎందుకంటే ఈ శుక్రుడు కోసం నీచబడి ఉంటాడు ఎక్కడో, ఏదో పాడైపోయి ఉంటాడు ఎక్కడో.
గ్రహం ఉంటేనేమో డైరెక్ట్ గ్రహంకి, గ్రహం లేకపోతే అధిపతి వెళ్ళి ఏ కాంబినేషన్లో ఉన్నాడో ఆ గ్రహాలకి.
ఆ గ్రహాలకి. Okay, clear.
Clear.
చంద్ర.
ఇక్కడ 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 శనుండుగా జన్మించాడు అనుకోండి, ఉదాహరణకి వ్యక్తి కర్కాటకంలో శనుండుగా జన్మించాడు అనుకోండి, ఇప్పుడు వెనక రాశి ఈజ్ మిథున రాశి అవుతుంది. అంటే పాస్ట్ లైఫ్లో మీరు ఒక బిజినెస్ లైన్లో ఉన్న వ్యక్తి, ఆ బిజినెస్ లైన్లో మీరు మోసం చేశారా, బాగా ఉన్నారా అనేది మీ వెనక రాశిలో ఉండే గ్రహం చెప్తుంది. లేదా మిస్కమ్యూనికేషన్స్ చేశారా, because of communication house.
Okay sir.
అక్కడ మీరు ఏదైనా మిస్కమ్యూనికేషన్ చేశారనుకోండి, ఉదాహరణకి వేరే వాళ్ళిద్దరికి గొడవ పెట్టేశారు మీరు
ఇబ్బంది వస్తుంది
ఈ జన్మలో, అదే సేమ్ ఇబ్బంది ఇక్కడ ఎదుర్కొంటూ ఉంటాడు మనిషి.
ఓహో, కర్మ రిటర్న్స్.
అంటే మన ధర్మశాస్త్రం, మన శాస్త్రాలన్నీ ఏం చెప్తాయంటే నువ్వు మంచిగా ఉండని చెప్పడానికి ఇవన్నీ.
Okay sir.
జ్యోతిష్ శాస్త్రం అంతా ఏంటంటే అలా నాయన నువ్వు పూర్వజన్మలో ఈ పాపం చేసావా, ఇది అనుభవిస్తున్నావు అంటే ఏంటి, ఈ జన్మలో నువ్వు బాగుండు అని చెప్పడానికి జ్యోతిష్ శాస్త్రం ముఖ్యంగా చెప్పుకోవాలంటే.
అంతే సార్.
రైట్. ఇప్పుడు శని ఇక్కడ ఉండగా జన్మించాడు అనుకోండి, అప్పుడు బుధుడికి చేసుకోవాలి.
బుధుడికి అప్పుడు చేసుకోవాలా సార్? చంద్ర వాళ్ళైతే అదే కర్కాటక రాశి వాళ్ళు
ఇక్కడ కర్కాటకంలో శని ఉన్నాడంటే బుధుడికి చేసుకోవాలి, లేదా అక్కడ ఉండే గ్రహానికి చేసుకోవాలి.
గ్రహం చేసుకోవాలి. ఓకే.
ఈ సింహంలో రవి ఉండగా శని ఉండగా జన్మించాడు.
రవి.
అప్పుడు ఏంటి, శత్రుక్షేత్రంలో ఉన్నాడు. ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఈయన కర్మ కొంచెం శత్రువుల మధ్య ఉన్నాను, నేను కంఫర్ట్గా లేనని ఫీలింగ్ ఇస్తూ ఉంటుంది ఇక్కడ. అంటే నా చుట్టూ ఉన్న శత్రువులైన ఫీలింగ్ ఇస్తూ ఉంటుంది ఇక్కడ శని ఉండగా పుట్టిన వాళ్ళకి.
Okay sir.
ఈ వెనక రాశి చంద్రరాశి అయినంత నువ్వు పూర్వజన్మలో బాగా తిరిగావని చెప్పొచ్చు, ఒకటే రోమింగ్.
ఓహో ఓహో.
అయితే ఇక్కడ నీచబడ్డ కుజుడు ఉన్నాడా లేదా గుచ్చలో గురువు ఉన్నాడా దాన్ని బట్టి ఉంటుంది వాళ్ళ పూర్వజన్మలో ఎంత పుణ్యం చేశారు అనేది అది.
ఓకే Okay sir.
And అలాగే ఇక్కడ పుట్టాడు అంటే దీనికి ఏం చేసుకోవాలి, చంద్రుడికి చేసుకోవాలి. సింహంలో శని ఉండగా పుడితే వెనక రాశికి చంద్రుడికి చేసుకోవాలి, లేదా అన్నదానం చేస్తూ ఉండాలి, బియ్యం దానంగా ఇస్తూ ఉండాలి, చంద్రగ్రహం దగ్గర దీపారాధన చేయాలి, లేదా అమ్మవారి ఆరాధన చేయాలి, ఇలా చేయాలి.
రైట్.
ఇక్కడ ఉండగా పుట్టాడు శని ఉదాహరణకి, అప్పుడేమైంది, వెనక రాశి సన్ సైన్ అంటే ఒక రాయల్ లైఫ్ అనుభవించావు ఆల్రెడీ నువ్వు. బట్ ఇక్కడ ఏంటి, ఒక రాయల్ లైఫ్ అనుభవించావు, నీ తర్వాత తర్వాత జన్మలు, ఇప్పుడు మనం పూర్వజన్మ చూసాం కదా, తర్వాత జన్మ ఇస్ తర్వాత రాశి, నెక్స్ట్ సైన్ is తర్వాత రాశి
అవును. ఓ ఓ ఫ్యూచర్ is ముందు.
ముందు. అంటే కర్మ, నీ కర్మ ఎలా వెళ్తుంది చెప్పేది శాటన్ ఉన్న రాశి అండ్ శాటన్ వెనకనున్న రాశి, శాటన్ ముందున్న రాశి. సో ఇక్కడ పుట్టాము, ఇక్కడ శని ఉండగా పుట్టాము, నువ్వు ఒక మంచి లైఫ్ ఒకప్పుడు పుట్టావు, ఒక మంచి రాయల్ లైఫ్లో పుట్టావు. అక్కడ ఉండే గ్రహం ఆ రాయల్ లైఫ్లో ఉండగా ఒక మంచి నువ్వు ప్యాలెస్లో ఉన్నావు. ఉదాహరణకి చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. ఇక్కడ ఒక ప్యాలెస్లో ఉన్నావు, ఇది this is the palace అనుకుందాం కాసేపు. ఇక్కడ శని ఉండగా పుట్టాడు, కానీ ఇక్కడ నీకు శుక్రకేతులు ఉన్నారనుకోండి, నువ్వు ఆ ప్యాలెస్లో ఏదో స్త్రీ సంబంధించిన ఇబ్బందిని నువ్వు చేసావు, నీకు ఒక మంచి లైఫ్ ఉంటే కూడా అక్కడ నువ్వు ఏదో ఇబ్బంది పెట్టావు.
అలా
లేదా అక్కడ ఇంకొక రాహు ఉన్నాడు, నువ్వు సంథింగ్ ఇంకా ఏదో పిచ్చి పని చేసావు, అంటే ఏంటి, ఒక గొప్ప వ్యక్తిని నువ్వు ఏదో ఇబ్బంది పెట్టావు, దాన్ని నువ్వు అర్థం చేసుకొని ఇక్కడ రాహు ఉన్నందుకు రాహుకు చేసుకోవాలి అట్లా.
అట్లా అనుకోవాలి.
ఇక్కడ ఉంది, ఇక్కడ కూడా సేమ్. ఈ రెండు రాసులు ఎప్పుడైనా వెనక రాసులు అయితే నువ్వు బిజినెస్ లైన్స్లో నుంచి వచ్చావని చెప్పాలి. ఇక్కడ శని ఏంటంటే ఎగ్జాల్ట్ అవుతాడు, ఉచ్చస్థితి, సో మంచిది.
వచ్చా
అయితే దీన్ని ఎప్పుడో కూడా ఇది ఇందులో శని ఉన్నప్పుడు బుధుడికి చేసుకోవడం అంటే ఏంది, విష్ణు సహస్రనామాలు, బుధగ్రహం దగ్గర దీపారాధన చేయడము, విష్ణువుని ఆరాధించడం ద్వారా పూర్వజన్మ కర్మ దొరుకుతుంది. ఇది ఒకటి. అండ్ లగ్నం నుంచి 6th lord, ఈ రెండు పాయింట్స్ ముఖ్యంగా తెలుసుకోవాలి.
okay Okay sir.
And ఇక్కడ వృశ్చికంలో ఉండగా శని ఉండగా జన్మించాడు అనుకోండి, ఇక్కడ ఏంటంటే ఇది లగ్జరీ అనుభవించినటువంటి సమయం అండ్ ఎక్కువ వివాహం చేసుకునేటువంటి ఇది కూడా. ఇక్కడ ఎక్కువ ప్లానెట్స్ ఉంటే ఇక్కడ శని ఉన్నాడు అనుకోండి, పూర్వజన్మలో అతనికి ఎక్కువ వైఫ్స్ ఉన్నారు, ఎక్కువ రిలేషన్స్ మెయింటైన్ చేసి ఉంటాడు.
బా
అది మెయింటైన్ చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టాడా లేకపోతే ఆయన సుఖపడ్డాడా డిపెండ్ ఆన్ ఇక్కడ ఉండే ప్లానెట్స్. అప్పుడు జన్మలగ్నం నుంచి ఒక 12th lord ఆ 12th portfolio పాడైంది అనుకోండి, వాళ్ళు మళ్ళీ ఈ జన్మలో కూడా కంటిన్యూ అవుతుంటారు మళ్ళీ వివాహం రూపంలో. పొద్దున ఒక జాతకం మాట్లాడా, అతనికి ముగ్గురు భార్యలు, ఫస్ట్ భార్య చనిపోయింది, సెకండ్ భార్య చనిపోయింది, థర్డ్ భార్య వివాహం చేసుకున్నాడు.
అయ్యో అయ్యో
ఆయన జాతకం అట్లా ఉంది, అట్లా అలా అనమాట. అండ్ ఇక్కడ శనుడుగా పుట్టాడు అంటే ఇక్కడ శనుడుగా పుడితేనేమో శుక్రుడికి బొబ్బర్లు దానంగా ఇవ్వడం, అమ్మవారి ఆరాధన చేయడం చేస్తుంటారు.
అవును
ఇక్కడ శనుడుగా జన్మించారు అనుకోండి, అప్పుడు ఏంటి కుజుడు, కుజగ్రహం పాడైపోయింది అంటే కుజుడు యొక్క హౌస్ ఎలా ఉంది. సో ఇక్కడ ఏంటి సమ్ సీక్రెట్స్ ఏదో చేశాడు, న్యాచురల్ 8th house కదా, సమ్ సీక్రెట్ కర్మ ఏదో చేశాడు. ఆ సీక్రెట్ కర్మ మంచిదైతేనేమో శుభగ్రహాలు అంటే నువ్వు మంచి పని చేసావు. ఇప్పుడు సీక్రెట్ కర్మలు రెండు రకాలుగా ఉంటాయి. స్వాతంత్ర పోరాటంలో కూడా సీక్రెట్ కర్మ చేసి ఉంటారు వాళ్ళు.
అవును అవును
అప్పుడు సీక్రెట్గా వీళ్ళందరికీ దాని గురించి చెప్పడం ఇట్లాంటివన్నీ చేసి ఉంటారు. That is good karma.
అవును good karma.
ఒకటేనండి, వెనక రాసుల్లో శుభగ్రహాలు ఉంటే నువ్వు గుడ్ కర్మ చేసావు, వెనక రాసుల్లో పాపగ్రహాలు ఉంటే సంథింగ్ బ్యాడ్ కర్మ చేసావు.
You not worry. Okay.
So ఇక్కడ సీక్రెట్గా ఏం చేసావు, గుడ్ కర్మ చేసావు, బ్యాడ్ కర్మ చేసావు. అప్పుడు గుప్తంగా నువ్వు కనుక బ్యాడ్ కర్మ చేస్తే ఇప్పుడు నువ్వు గుప్తంగా గుడ్ కర్మలు చేయాలి.
<laughs> Oh logic.
ఎందుకు నువ్వు దాన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి. ఇప్పుడు మీరు కల్కి సినిమా చూసారా మీరు?
చూడలేదు సార్.
అందులో అశ్వత్థామ
బ్యాడ్ కర్మ చేస్తే ఓ ఇప్పుడు బ్యాలెన్స్ చేసుకుంటాడు, కల్కిని కాపాడుతూ అలా చేయాలి.
ఇక్కడ కాపాడుతుంటాడు, కాపాడుతూ, that is balance అన్నమాట.
ఓకే,
ఇక్కడ ఉన్న శని ఇక్కడ ఉండగా పుట్టాడు అనుకోండి, ఇది ఆధ్యాత్మిక కర్మ.
ఆల్రెడీ చెప్పారు.
ఆధ్యాత్మిక కర్మ నువ్వు బ్యాడ్ చేసావా గుడ్ చేసావా టెలింగ్ this అంటే ఆధ్యాత్మిక కర్మలో నువ్వు ఏదో బ్యాడ్ చేసావు, అక్కడ ఏదో పాపగ్రహం ఉంది అంటే ఈ జన్మలో నువ్వు ఆధ్యాత్మిక కర్మలు మంచిగా చేస్తానని నీకు బాగుంటుంది, అదర్వైజ్ బ్యాడ్.
ఓకే
అది నువ్వు అర్థం చేసుకోవాలి.
ఓకే.
ఇక్కడ శని ఉండగా పుట్టాడు అనుకోండి, అంటే ఇక్కడ గురువుకు చేసుకోవాలి, ఇది గురువు హౌస్ కాబట్టి అంటే శనగలు దానంగా ఇవ్వడం, గోసేవలు చేయడం చేయాలి. మకరం రాశిలో శని ఉండగా పుట్టారంటే. ఇప్పుడు ఇక్కడ శని ఉండగా పుట్టారు అనుకోండి, టోటల్ నీ లైఫ్ యొక్క కర్మల్ని న్యాచురల్ 10th house కదా, అంటే నువ్వు ఉద్యోగంలో చేసే కర్మ ఏదో మిస్టేక్ చేసావు, నువ్వు పూర్వజన్మలో ఎవరో ఉద్యోగం ఇస్తే నువ్వు సరిగ్గా చేసి ఉండవు,
ఓ ఇప్పుడు ఈ ఇయర్లో పుట్టే వాళ్ళు అక్కడే ఉంటుంది శని వక్రించి.
ఇక్కడే ఉంటుంది. అంటే నువ్వు పాస్ట్ లైఫ్లో ఇక్కడ పాపగ్రహాలు ఉంటాయి, శుభగ్రహాలు ఉంటే నువ్వు నెట్వరి, అది నువ్వు అర్థం చేసుకుని ఈ జన్మలో నువ్వు నీ వృత్తికి సంబంధించిన దాంట్లో ఇంకా బాగుంటే నీ కర్మ తొలగుతుంది, అదర్వైజ్ అది తొలగదు అప్పటి వరకు కూడా.
ఓ అమ్మో.
శని ఇక్కడ ఉండగా పుట్టాడు అనుకోండి మనిషి, అప్పుడు కుంభంలో ఏముండో చూడాలి. ఇక్కడ కూడా నువ్వు కుంభంలో ఉండే గ్రహాలు సీక్రెట్గా నువ్వు ఎంజాయ్ చేసినవి చెప్తాయి, నువ్వు సీక్రెట్గా నువ్వు బిజినెస్ చేసినవి చెప్తాయి, నువ్వు సీక్రెట్గా సంపాదించినవి చెప్తాయి.
అది కూడా ఓకే.
అక్కడ నువ్వు సీక్రెట్గా చేసింది ఏదైనా పాపగ్రహ సంబంధం అయితే ఇప్పుడు నువ్వు దానికి సంబంధించిన రెమెడీ అక్కడ ఉండే గ్రహానికి సంబంధించి చేసుకోవాలి.
బ్యూటిఫుల్ సార్, ఏం సబ్జెక్ట్ సార్.
<laughs>
అనవసరంగా అక్కడికి ఇక్కడికి వెళ్ళిపోయి ఏం చేస్తాం ఏం చేస్తాం అంతా వదిలేద్దాం. సరే, ఏదో ఖచ్చితంగా జరిగింది కాబట్టి జన్మ ఎత్తాం కాబట్టి ఆరాధన చేసుకుని బయటపడచ్చు.
యా యా బయటపడవచ్చు. ఈ ఇక్కడ ఉండే శని కూడా 12వ స్థానం గురువు అవుతాడు కాబట్టి అది కూడా కర్మ, అంటే ఆధ్యాత్మిక కర్మకు సంబంధించింది. నువ్వు గుడ్ ఆర్ బ్యాడ్ అనేది మనం.
బెటర్గా రెమెడీస్ కూడా ఫాలో చేయొచ్చు. Right sir, thank you so very much sir. నమస్తే.
శ్రీమాత్రే నమః.